బ్లూ అక్కడ చూడు. Green,
Green,
red, Yellow.
yellow.
మళ్ళీ
దార్విని కలర్స్ చెప్పనీలే నాన్న, దార్విని కలర్స్ చెప్పని. దార్వి బ్లూ కలర్ వేయి, బ్లూ కలర్ నాన్న, blue colour. Darvi blue colour ఎక్కడుంది? బ్లూ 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 ఎక్కడ ఉంది? షూ రెడ్ అది, ఎల్లో. దార్వి రెడ్ కలర్ ఎక్కడ? Red colour, red. Yellow చెప్పు, ఎల్లో. నువ్వు చెప్పు, yellow, yellow. Green the, green the.
Green,
Green,
blue, blue, blue the.
blue, blue అదిగో Blue తీసే, బ్లూ. నువ్వు చెప్పు బ్లూ. వా ఉండు, ఎల్లో పెట్టు నాన్న, ఎల్లో పెట్టు.
Okay, blue పెట్టు, ఎల్లో పెట్టు, yellow, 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 yellow అక్కడ ఉంది, ఎల్లో అక్కడ ఉంది, ఎల్లో, ఎల్లో అది కాదు, అది బ్లూ.
yellow ఎక్కడుంది? Yellow, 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 yellow అదిగో అక్కడ ఎల్లో. దార్వి ఎల్లో ఎక్కడుంది?
ఎల్లో, ఎల్లో పెట్టు,
ఇదిగో ఎల్లో, ఎల్లో, ఎల్లో తీసుకో, ఎల్లో తీసుకో, ఎల్లో కలర్ తీసుకో.
Yellow colour.
Green, red, red, yellow, blue. Good girl. మళ్ళీ తీ, మళ్ళీ తీ.
తీసే తీసే అన్న తీసిస్తాను. బ్లూ తీ దావి, దావి బ్లూ, ఎల్లో, ఎల్లో తీ,
ఉన్నానా, ఉండు చూద్దాం. రెడ్,
గ్రీన్ తీ.
గ్రీన్ అంటే తీస్తుంది, ఎల్లో రెడ్ దిగను.
ఇలా కలిపి తీస్తున్నా.
ఆ చిన్న పాప కదా. గ్రీన్. ఇప్పుడు రెడ్ కలర్ వేయనా? రెడ్ కలర్ ఎక్కడుంది?
Red colour
Wow super.
వచ్చింది ఫస్ట్ మెడల్
రెడ్ వేయి.
ఒలింపిక్స్లో.
గ్రీన్ is దుమా.
ఇది గ్రీన్.
రెడ్, గ్రీన్, బ్లూ ఎక్కడ? Blue, blue. Good girl. Yellow ఎక్కడ? సూపర్.
ఓకే, మళ్ళీ సారీ, రెడ్, రెడ్. ఓకే, మళ్ళీ పెట్టు
దార్వి గ్రీన్ కలర్ వేయి. నో నో, గ్రీన్ కలర్ వేయి. దార్వి ఉండు, గ్రీన్ కలర్ వేయి. గ్రీన్, గ్రీన్ ఎక్కడుంది?
గ్రీన్.
గ్రీన్. సూపర్. ఎల్లో ఎక్కడుంది? Yellow, yellow, no, yellow, yellow.
Blue తీసుకో,
Good girl.
Yellow, yellow, Red.
Yellow, yellow.
Dharvi blue colour వే నాన్న, బ్లూ కలర్ వే.
ఇదిగో ఇదే blue.
Blue blue ఉంది Nishu. Dharvi blue colour ఎక్కడుంది? Blue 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 colour.
Yellow, red, red, blue.
Super నానా.
మళ్ళీ మళ్ళీ.
అయ్యో
పడిపోతారా పడిపోతారా.
నిషు, ఏయ్ ఓయ్.